అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఏలూరు జిల్లా Chintalapudi నియోజకవర్గానికి సంబంధించి టీడీపీ నూతన ఇన్ఛార్జ్ నియమించింది. ఎవరు సొంగా రోషన్ ఉన్నారో ఆయన టీడీపీలో బలంగా తిరుగుతూ ఉన్నారు. ఆయనకి ఇన్ఛార్జిగా అప్పచెప్పింది. ప్రస్తుతం మనతో సొంగా రోషన్ ఆయనతో ఉన్నారు. సార్ చెప్పండి, దాదాపు మూడేళ్ళు అవుతుంది ఇన్ఛార్జ్ లేరు ఇక్కడ, మిమ్మల్ని ఇప్పుడు ఇన్ఛార్జిగా ప్రకటించారు, ఎట్లా అనిపిస్తుంది?
ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా chandrababu naidu గారికి, యువ నాయకులు నారా లోకేష్ గారికి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, janasena party అధ్యక్షులు pawan kalyan గారికి నా యొక్క కృతజ్ఞతలు. మరి నా మీద పెట్టిన బాధ్యతని నేను నమ్మకంతో, విశ్వాసంతో నేను చేస్తానని నమ్ముతున్నాను. ముఖ్యంగా నేను నా Chintalapudi నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా అనౌన్స్ చేసినందుకు Chintalapudi ప్రజలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, అలాగే మీడియా మిత్రులకి అందరూ కూడా నా యొక్క కృతజ్ఞతలు.
అంటే Chintalapudi పేరు చెప్తేనే వర్గపోరు రాజకీయాలకి ఎర్రపట్టకు చెప్తారు, వాటన్నింటి ఫేస్ చేయడానికి రెడీగా ఉన్నారా?
వర్గపోరు రాజకీయాలు అనేది కూడా ఇదంతా కూడా ఇంటర్నల్ సమస్యలు, అంటే కుటుంబంలో అన్నదమ్ములకి అక్కచెల్లెలకి మరి పడదు. సో అలాంటిది ఇది పార్టీకి నష్టమయ్యే పనులైతే కాదు. నేను స్థానికుని అవడం వల్ల అందరూ కూడా కలుపుకొని, అలాగే మరి అందరూ కూడా ముఖ్యంగా ఏంటంటే పార్టీ గెలవాలి, ఇక్కడ Chintalapudi తెలుగుదేశం అడ్డా కాబట్టి మరి నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రి చేయాలనే కసితోటి ఇక్కడ పార్టీని గెలిపించాలని దాంట్లో ఉన్నారు. ఏ ఆమె ఎటువంటి ఇంటర్నల్ సమస్యలను కూడా అవన్నీ కూడా మేము కూర్చొని మాట్లాడుకొని మరి పెద్దల మధ్యలో పెట్టి ఇవన్నీ కూడా సాల్వ్ చేసుకుంటాం.
అంటే మిమ్మల్ని ఇన్ఛార్జ్గా ప్రకటించడంతో కొంతమంది టీడీపీ నేతలు అలకబోనే అవకాశం ఉంది. వారిని వారిని ఎలా సంబంధించి వారితో ఎలా ముందుకెళ్తారు?
నేను అందరితోటి కూడా నేను టచ్లో ఉన్నాను, వాళ్ళని వెళ్ళి కూడా కలుస్తున్నాను. నాతో పాటు ఎవరైతే ప్రయత్నించారో నేను వాళ్ళందరితో టచ్లో ఉన్నాను. సో ఏమన్నా కూడా ఉన్నా కూడా మేము కూర్చొని మాట్లాడుతూ అందరూ కూడా బాగానే స్పందిస్తున్నారు, కలిసి పనిచేద్దాం అంటున్నారు. ఒక ఒక స్నేహపూరితమైన వాతావరణం అయితే Chintalapudi నియోజకవర్గంలో ఉంది.
Chintalapudi నియోజకవర్గం అంటేనే టీడీపీకి గతంలో కంచుకోటగా ఉండేది. ఇప్పుడు ఆ కంచుకోటను మీరు నిలబెడతారా?
యా, ప్రజలు ఆశీర్వదిస్తే డెఫినెట్గా నేను నిలబెట్టగలుగుతాను. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ జనసేన కలయిక ఇది చాలా మందిలో మంచి ఉత్సాహం తెచ్చింది. అలాగే Chintalapudi ప్రజలు కూడా ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా కూడా టీడీపీ జనసేన గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే మీకు కానీ మీ క్యాడర్కి కానీ మిమ్మల్ని ఇన్ఛార్జ్గా ప్రకటించిన సందర్భంగా ప్రజలకు కానీ ఏం చెప్తారు ఫైనల్?
అందరికీ చెప్పేది ఒకటి నేను, సో మనము ముఖ్యంగా పార్టీ గెలుపు కోసం అందరూ కూడా కలిసి పనిచేయాలని చెప్ చెప్పి నేను కోరుకుంటున్నాను. మరి నేను కూడా ఇప్పుడు కొత్తగా రాజకీయాలు వచ్చాను, నా దగ్గర తప్పులను కూడా క్షమించి నాకు మరి అందరూ కూడా నే నాకు నాకు నేర్పి మరి chandrababu naidu గారికి మనం Chintalapudi ని బహుమతిగా ఇవ్వాలని చెప్పి నేను అందరిని కూడా కోరుకుంటున్నాను.
ఇది మొత్తంగా సొంగా రోషన్ చెప్తున్నారు. అయితే Chintalapudi నియోజకవర్గంలో Chintalapudi నియోజకవర్గానికి సంబంధించి ఖచ్చితంగా అటు టీడీపీ నేతలు, జనసేన నేతలు అందరినీ కలుపుకొని సమిష్టిగా ముందుకెళ్తాం. ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో ఇక్కడ టీడీపీ Chintalapudi కంచుకోటగా ఉండేది. ఆ కంచుకోటను ఇప్పుడు వచ్చే ఎన్నికలు ఖచ్చితంగా నిలబెడతామని సొంగా రోషన్ చెప్తున్నారు. విలియం షంటితో మనీ rtv ఏలూరు నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.